ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడిచిన తర్వాత ముఖ్యమంత్రి గారికి అధికారికంగా జిల్లాల్లో పర్యటించడానికి ఇప్పుడు తీరిక దొరికింది. ఢిల్లీ టూర్లు, పదవుల పంపకాలు, ఎన్నికల సమావేశాలు, ఎన్నికల సమీక్షలు, పార్టీలో పంచాయతీలు, ప్రత్యర్థి రాజకీయ పార్టీల నాయకుల మీద దాడులు, కుట్రలు, కుతంత్రాలు, కేసులు, పిఆర్ స్టంట్లు, రాబోయేటువంటి కాలానికి పాటు వార్తలను వడ్డించడానికి కావలసినటువంటి స్క్రిప్టులను రెడీ చేయడం, ఫైనల్గా ఇప్పుడు అవన్నీ ముగించుకొని ప్రజాపాలన కాబట్టి ప్రజల మధ్యలోకి రావాలనేటువంటి ఒక సోయి వచ్చి ఇప్పుడు అధికార పర్యటనలు స్టార్ట్ చేసిండు. చాలా సంతోషం. బీఆర్ఎస్ పార్టీ దాన్ని స్వాగతిస్తున్నది. ఓరుగల్లు తెలంగాణకు రెండవ రాజధాని లాంటిది, ఒక సాంస్కృతిక రాజధాని, ఒక కళా రాజధాని, ఒక ఉద్యమ గడ్డ, ఉద్యమ కేంద్రం, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఒక గడ్డ. మరి అలాంటి ఓరుగల్లును మొట్టమొదటి జిల్లాగా ఎంచుకొని పర్యటించడం చాలా సంతోషం. అంత బాగానే ఉన్నది. కానీ మొట్టమొదటిసారి వస్తున్నటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఈ ప్రైవేటు ఆసుపత్రి ఓపెనింగ్ని ఎంచుకోవడం ఏదైతుందో ఇది చాలా ఆశ్చర్యంగా కలిగించింది. అంటే ముఖ్యమంత్రిగా ప్రైవేటు కార్యక్రమాల్లో కూడా పాల్గొనవచ్చు, అది తప్పేం లేదు. గతంలో కూడా ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది పాల్గొన్నారు. కానీ మొట్టమొదటిసారి వస్తున్నప్పుడు ఉత్తర తెలంగాణకే పెద్ద దిక్కు, పేదవాళ్లకు పెద్ద ఆసుపత్రి అయినటువంటి ఎంజిఎంను సందర్శించాలనేటువంటి సోయి లేకుండా ఎవరో కార్పొరేటు సంస్థలు ప్రారంభిస్తున్నటువంటి ఈ కార్పొరేటు ఆసుపత్రిని తన స్వహస్తాలతోని ప్రారంభించాలనుకోవడం నిజంగా ఆశ్చర్యం కలిగించింది. ఇది చాలా బాధాకరం కూడా. ఎందుకంటే వరంగల్లో ఉన్నటువంటి ఎంజిఎంకు కేవలం వరంగల్ నలుమూలల నుండే పేషెంట్స్ రారు.
ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి అనేక జిల్లాల నుండి ఖమ్మము, మంచిర్యాల, రామగుండము, గోదావరిఖని, భద్రాచలము, చెర్ల, అలా తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు. కేవలం తెలంగాణ నుండే కాదు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గచ్చిరోలి కానీ, సిరోంచ కానీ, అట్లా అనేక ప్రాంతాల నుండి కూడా మరి రోగులు ఎంతో ఆశతోని వైద్యం చేయించుకోవడానికి వరంగల్కి వస్తూ ఉంటారు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు కేవలం ఎంజిఎం మాత్రమే కాదు, ప్రజా ఆరోగ్య వ్యవస్థకు తెలంగాణలో జబ్బు పట్టింది. ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ వెంటిలేటర్ మీద ఉన్నది. ఇది వాస్తవము. నిత్యం ప్రజల్లో ఉండేటువంటి ఒక వ్యక్తిగా ఎక్కడ ఏ ఆపద ఉన్నా నిమిషాల్లో అక్కడికి చేరుకునేటువంటి ఒక వ్యక్తిగా, నిత్యం ఆసుపత్రులను సందర్శించేటువంటి ఒక వ్యక్తిగా నా అనుభవాలను పంచుకోవడానికి మాత్రమే నేను ఈరోజు మీడియా ద్వారా మాట్లాడుతున్నా తప్ప ఏదో ముఖ్యమంత్రి గారినో లేకపోతే ప్రభుత్వాన్ని ఏదో బదనాం చేయాలనేటువంటి ఉద్దేశంతో మాత్రం మేము మాట్లాడడం లేదు. ఈరోజు వరంగల్లో ఉన్నటువంటి ఎంజిఎం ఆసుపత్రికి రోజువారీగా కనీసము 2500 నుంచి 3000 మంది ఓపిక వస్తారు. దాని పక్కనే ఉన్నటువంటి కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సుమారుగా 800 నుంచి 1000 మంది వస్తారు రోజుకు. కానీ అక్కడ ఉన్నటువంటి బెడ్లు ఎన్ని? వరంగల్ ఎంజిఎంలో ఉన్నటువంటి బెడ్లు కేవలం 1300 మాత్రమే. ఎమర్జెన్సీలో మరొక 42 ఉంటాయి. కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 250 మాత్రమే ఉంటాయి. అంటే వచ్చేటువంటి రోగుల సంఖ్యకు అసలు బెడ్లకు అసలు పోలికనే లేదు. అంత పెద్ద ఆసుపత్రిలో ఉన్నది కేవలం 250 మంది డాక్టర్లే, ఇంకా 150 మంది కావాలి. సరైనటువంటి సంఖ్యలో ఈరోజు డాక్టర్లు లేరు. చాలా డిపార్ట్మెంట్స్లో అసలు ఫుల్ టైం డాక్టర్లు లేరు, పర్మనెంట్ డాక్టర్లు లేరు. కాంట్రాక్టు పేరు మీద డాక్టర్లను తీసుకొని ఈరోజు ప్రజా ఆరోగ్య వ్యవస్థను మేము నడిపిస్తామంటే ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అరే, ప్రభుత్వ హాస్పిటల్ పోతే ఓ ల్యాబ్ ఉండదు, ల్యాబ్ ఎక్విప్మెంట్ ఉండదు, ల్యాబ్ టెక్నీషియన్ ఉండడు.
ఆ కెమికల్స్ ఉండవు, రియేజెంట్స్ ఉండవు, ఆ రిపేర్లు వస్తే వాటిని రిపేర్ చేసేటోడు ఉండడు, దిక్కు లేదు మొక్కు లేదు. ప్రభుత్వ ఆసుపత్రి పోతే పెద్ద క్యూ లైన్లు, ఎందుకంటే తక్కువ మంది డాక్టర్లు ఉంటారు కాబట్టి దాంట్లో గంటల సేపు గంటల పడి నీరసపడి అక్కడ లైన్లో నిలబడి వాళ్ళు డాక్టర్ దగ్గర పోతే చివరకు ఇక్కడ టెస్ట్ లేదు కాబట్టి నువ్వు బయట టెస్ట్ చేయించుకొని రాపో అంటే ఆ కాగితం పట్టుకొని మళ్ళా డయాగ్నోస్టిక్ సెంటర్ పోయి వేల రూపాయలు వెచ్చించి ఈరోజు నానా ఇబ్బందులు పడుతున్నారు పేదలు. ఇది వాస్తవం. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాస్తవానికి ప్రభుత్వ ఆసుపత్రులను మెరుగుపరచాలని చాలా ఇనిషియేటివ్ తీసుకున్నది, చాలా టెస్టులను కూడా చేయించేటువంటి ప్రక్రియను ప్రారంభించింది. కానీ పెరుగుతున్నటువంటి జనాభా కారణంగా, పెరుగుతున్నటువంటి రోగాల కారణంగా, మీ నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఉన్నటువంటి ఆసుపత్రులు సరిపోవడం లేదు, ఆసుపత్రుల్లో ఉన్నటువంటి సౌకర్యాలు సరిపోవడం లేదు, ఆసుపత్రుల్లో ఉన్నటువంటి స్టాఫ్ సరిపోవడం లేదు. పారామెడికల్ స్టాఫ్ ఎక్కడ పోయింది అసలు? ఎంజిఎం పోతే ఎవరు గ్లూకోజ్ వాళ్ళే పెట్టుకుంటున్నారు. వాస్తవం కాదా ఇది? నేను ఎన్ని వీడియోలు చూపెట్టాలి? బెడ్లు దొరకక నేల మీద పడుకొని గ్లూకోజులు పెట్టుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఎంజిఎంలా. పిల్లల హాస్పిటల్ అయితే చాలా ఘోరం అది. నేను అనేక సందర్భాల్లో విజిట్ చేసిన పిల్లల హాస్పిటల్లో ఎంజిఎంలో ఒక్కొక్క బెడ్డుకు ముగ్గురు నలుగురు పిల్లలు పడుకుంటారు. పాపం అక్కడున్నటువంటి డాక్టర్లకు మొక్కాలి, అక్కడున్నటువంటి నర్సులకు మొక్కాలి. వాస్తవానికి వాళ్ళు తక్కువ మంది అయినా కూడా ఎంతో కేర్ తీసుకునేటువంటి ప్రయత్నం చేసినా కూడా ఒక్క బెడ్లో ముగ్గురు పడుకుంటే, నలుగురు బెడ్ పడుకుంటే వాళ్ళకి ఎట్లా వైద్యం అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. జబ్బు నయమవడం పక్కన పెట్టండి, ప్రభుత్వ హాస్పిటల్లో పోతే లేనిపోని జబ్బులు అంటించుకొని పూర్తిగా ఈరోజు ఆసుపత్రులకే ప్రజలు అంకితమయ్యేటువంటి ఒక పరిస్థితి నిర్మాణమైంది. ఇది వాస్తవమా కాదా చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులు చాలామంది కవర్ చేశారు ఇటీవల. రాష్ట్రంలో కరెంటు కోతలే లేవని ప్రభుత్వం మాటల కోతలు వినిపిస్తూ ఉంటే స్వయంగా ఉత్తర తెలంగాణకే పెద్ద ఆసుపత్రి అయినటువంటి ఎంజిఎంలో 5.5 గంటల పాటు కరెంటు పోతే అక్కడ ఉన్నటువంటి రోగులు విలవిలలాడిళ్ళు.
ఎమర్జెన్సీ కానీ లేదా అనేక క్రిటికల్ విభాగాల్లో కరెంటు పోతే రోగులు తట్టుకోలేకపోయారు. చిన్నపిల్లలకు సంబంధించినటువంటి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో కూడా కరెంటు పోతే అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏమైపోతారో అన్నటువంటి ఒక బాధలో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరైన్లు. ఎక్కడ పోయింది మీ పాలన అని అడుగుతున్నా నేను. అందుకనే మొన్ననే చెప్పిన, పాలన పడకేసిందని అనుకున్నాం కానీ పాలన పడకేయలేదు, పాలన అటుకెక్కింది. ఎక్కడ పోయింది మీ పర్యవేక్షణ? పర్యవేక్షణ లేదు, పట్టుదల లేదు, పైసలు లేవు, ఏమి లేవు అసలు. ప్రజారోగ్య వ్యవస్థ అంటే నిర్లక్ష్యం అయిపోయింది. అలాంటి ఎంజిఎంను విజిట్ చేయకుండా ఈరోజు నేను ఒక ప్రభుత్వ ప్రైవేటు హాస్పిటల్ను నేను ఓపెనింగ్ చేస్తా, ఓపెనింగ్ చేసుకో, మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక ముఖ్యమంత్రిగా, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా మొట్టమొదట ఎంజిఎంను విజిట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదా లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆ ఉన్న ఎంజిఎం సరిపోతలేదు కాబట్టి, రోగులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి 24 అంతస్తులతోని ఓరుగల్లు కేంద్రంగా మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించాలనేటువంటి ఒక విజన్తోని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు మరి దేశంలోనే ఒక గొప్ప ఆసుపత్రిగా మిగిలిపోయేటువంటి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వారు భూమి పూజ చేస్తే రికార్డు టైంలో 24 అంతస్తులను కట్టిల్లు. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే గత 6 నెలలుగా ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పనులు నత్త నడక నడుస్తూ ఉన్నాయి. కంప్లీట్గా వర్క్ స్లో అయిపోయింది. ఎందుకు స్లో అయిందో ఎవరికి అర్థం కావట్లేదు లేదు. నేను వరంగల్లో నిన్న మొన్న చాలామంది మా విలేకరు మిత్రులతో అడిగినా, మాట్లాడినా, చాలామంది ఆ హాస్పిటల్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో కూడా మాట్లాడినా, చాలామంది డాక్టర్లతో మాట్లాడినా. ఒకరేమంటారు, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు పేమెంట్స్ ఇస్తలేరు కాబట్టి వాళ్ళు స్లో చేసినారని ఒక ఆయన అంటున్నాడు. లేదు లేదు, వీళ్ళకి రావాల్సినటువంటి రాలే, కొత్త ప్రభుత్వం కదా, కొత్తగా వీళ్ళకి రావాల్సినటువంటి రాలేదు కాబట్టే ఇది ఆగిపోయిందని ఇంకో ఆయన అంటుండు. మరి వాస్తవం ఏందో చెప్పాలి. గత ప్రభుత్వంలో చాలా స్పీడ్గా నడిచినటువంటి వర్క్స్ కొత్త ప్రభుత్వం రాగానే స్లో డౌన్ ఎందుకు అయింది అంటే గత ముఖ్యమంత్రి ప్రారంభించినటువంటి ఆసుపత్రి పనులను నేనెందుకు ముందు తీసుకెళ్లాలనేటువంటి ఒక దురాలోచన ఏమైనా ఉన్నదా? ఆ పట్టుదలకేమైనా పోతున్నారా? ప్రతిష్టకేమైనా పోతున్నారా? తేల్చండి మీరు.
దాని పక్కన ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అద్భుతమైనటువంటి దేశంలోనే అధునాతనమైనటువంటి పరికరాలు అక్కడ ఉన్నాయి. కానీ వాటిని సరైన పద్ధతిలో వాడడానికి కావాల్సినటువంటి స్టాఫ్ లేదు, టెక్నీషియన్స్ లేరు, డాక్టర్స్ లేరు. కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి పరికరాలన్నీ కూడా ఈరోజు తుప్పు పట్టేటువంటి ఒక పరిస్థితి కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నది. ఇవన్నీ వాస్తవాలు కాదా అని అడుగుతున్నా. కాబట్టి ముఖ్యమంత్రి గారు రేపు అధికార పర్యటనలో భాగంగా ఎంజిఎం హాస్పిటల్ను సందర్శించాలి, number 1. Number 2, multi super speciality hospital 24 అంతస్తుల బిల్డింగ్ ఏదైతుందో దాన్ని కూడా సందర్శించి పనులను వేగవంతం చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికను ప్రకటించాలి. 3, దాని పక్కనే ఉన్నటువంటి కేఎంసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దాన్ని కూడా సందర్శించి అక్కడ కావాల్సినటువంటి స్టాఫ్ని, మరి అదేవిధంగా అక్కడ ఎటువంటి గ్యాప్స్ లేకుండా కావాల్సినటువంటి వ్యవస్థల్ని మరి ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, మనం ఎప్పుడైనా వైద్యం గురించి మాట్లాడితే చాలు ప్రభుత్వం ఏమంటది, మేము ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచినాం. అసలు ఒక సాధారణ మనిషికి, అసలు పేదలకు ఈ 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచడం అంటే ఏందో ఎవరికి అర్థమవుతలేదు, నాకు కూడా అర్థమవుతలేదు నిజంగా వాస్తవానికి. 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచడం ఏంది? ఈరోజు పేదోడికి ఏదైనా జబ్బు వస్తే నేను ఏ హాస్పిటల్కో అయినా పోయి నేను ఉచితంగా వైద్యం చేయించుకొని బాగయ్యి మళ్ళీ ఇంటికి వస్తానేటువంటి ఒక భరోసా ఎవరికైనా ఉన్నదా ఈ రాష్ట్రంలో? చెప్పండి. వైద్యం వస్తే చాలు మళ్ళీ ఎన్ని వేల రూపాయలు అప్పు చేయాలనో, ఏ భూమి అమ్మాలనో, ఏ భూమి తాకట్టు పెట్టాలనేటువంటి ఒక భయంతో ఈరోజు పేద ప్రజలు బతుకుతా ఉన్నారు. వాస్తవం కాదా ఇది? ఏ వ్యాధి ఆరోగ్యశ్రీ కిందికి వస్తుందో ఎవరికి తెలియదు అసలు. ఎవరికైనా జబ్బు వస్తే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే ఇది ఆరోగ్యశ్రీ కిందకి వస్తుందా రాదా, ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవుతుంది ఆరోగ్యశ్రీ కింద అని ఒక అనుమానం. ఎమర్జెన్సీ మీద ఏదో హాస్పిటల్ పోవాలి, లేదా పలానా హాస్పిటల్లో బాగా చూస్తారని చెప్పి పోతే లక్షల రూపాయలు బిల్లేసి ఇక్కడ ఆరోగ్యశ్రీ చెల్లదని చెప్తారు. వాస్తవం కాదా ఇది? లేదా ఇంకా దుర్మార్గం ఏంటంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యో లేకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్ పోతే ఛాతి నొప్పి ఉన్నది, గుండె నొప్పి ఉన్నది, కిడ్నీ ఖరాబ్ అయింది, లివర్ ఖరాబ్ అయిందని చెప్పి ఇది మల్టీ డిసిప్లినరీ అంటే 4 విభాగాలకు సంబంధించింది కాబట్టి దీనికి ఆరోగ్యశ్రీ చెల్లదని చెప్తున్నారు.
అరే ఒక రోగం ఉంటే ఎక్కడైనా నయం చేసుకుంటాం, 3 రోగాలు 4 రోగాలు ఉన్నప్పుడు నువ్వు చెల్లదంటే అసలు ప్రభుత్వం ఉన్నది ఎందుకు? అసలే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక అత్యవసర పరిస్థితిలా ఉన్నది. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఈ ప్రభుత్వం ఎవరు కోరని హామీలు, ఎవరికి అక్కర్రాని ఉచితాలు ఇస్తున్నది. కానీ ప్రజారోగ్య వ్యవస్థ మీద మాత్రం కనీసం దృష్టి పెట్టడం లేదు. ఎవడు అడిగిండని బస్సు ఫ్రీ ఎవడు అడిగిండు అసలు ఈ రాష్ట్రంలో? అడిగినోడు ఎవడు అన్నాడా? కానీ పేద ప్రజలు మాత్రం మాకు ఉచితంగా వైద్యం అందించడానికి మొత్తుకుంటున్నారు ఏళ్ళ తరబడి. ఎందుకు ఆలోచించడం లేదు ప్రభుత్వాలని నేను అడుగుతున్నా. 5 లక్షల, 10 లక్షల, 50 లక్షల సంబంధం లేదు. పేదోడికి నిజంగా జబ్బు వస్తే ఏ ప్రభుత్వ ఆసుపత్రికైనా ఏ ప్రైవేట్ హాస్పిటల్కైనా నేను పోయి నా జబ్బును నయం చేసుకొని నేను ఇంటికి రాగలుగుతున్నటువంటి భరోసా ఉన్నదా అని నేను అడుగుతున్నా. ఉచిత వైద్యము 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఉచిత వైద్యం గురించి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఈరోజు కూడా తండాల్లో ఉన్నటువంటి, గూడాల్లో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ఈరోజు కూడా తమ ఆరోగ్యాల మీద భరోసా లేదు. ప్రభుత్వం ఏం చేస్తున్నదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు స్పందించడం లేదు ప్రభుత్వము? ఎంత బాధ అవుతుంది. రోజువారుగా చాలామంది మేము రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం కావచ్చు, లేదా మీడియాలో ఉన్నటువంటి మీరు కావచ్చు, ప్రతిరోజు కూడా మనకు ఫోన్లు వస్తాయి. ఫలానా హాస్పిటల్లో మేము ఏం చేసాము, 2 లక్షల బిల్ అయింది, 50 లక్షలు తగ్గి 50,000 తగ్గిపి, 3 లక్షల బిల్ అయింది, కనీసం ఒక 70-80 వేలు తగ్గిపి కన్సెషన్ ఇప్పించండి అని చెప్పేసి ఎంతమంది భూములు అమ్ముకొని జాగలు అమ్ముకొని సంవత్సరాల పాటు రోడ్డుల మీద పడ్డటువంటి కుటుంబాలు ఎన్ని లేవు. ఎందుకు ఇలా జరుగుతున్నది? మహా అంటే సంవత్సరానికి ఒక మహా అంటే 10-15 వేల కోట్లు అవుతాయి. మీరు పనికిరాని పథకాల మీద, ఎవడు అడగని పథకాల మీద కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కానీ నిజంగా పేదోడికి భరోసా నింపేటువంటి ఉచిత వైద్య పథకం మీద ఎందుకు వెచ్చించడం లేదు, ఎందుకు ఆలోచించడం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఆలోచించండి. మేము 5 లక్షలు 10 లక్షలు పెంచినామని చెప్పి చేతులు దులుపుకున్నాడు కాదు. నిజంగా పేదోడికి నాణ్యమైనటువంటి వైద్యం అందుతున్నదా? ఏవేవి వర్తిస్తున్నాయి ఆరోగ్యశ్రీలో, ఏవేవి వర్తించడం లేదు? ఈ జబ్బు ఆ జబ్బు అని కాదు, అన్ని జబ్బులు కూడా ఆరోగ్యశ్రీలనే నయం కావాలి. అంటే ఒక జబ్బుకు ఆరోగ్యశ్రీ, ఇంకో జబ్బుకు అనారోగ్యశ్రీయా? ఏం పథకం అది నాకు అర్థం కాదు.
ఒక ఆధార్ కార్డు పట్టుకపోతే చాలు, ఏ హాస్పిటల్లో అయినా కూడా వైద్యం దొరికేటువంటి ఒక వ్యవస్థను నిర్మించడం మీద ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి మీరు ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, మరి ఓరుగల్లుకు వస్తున్నటువంటి నేపథ్యంలో
10 मिनट रुक।
ఈ ముఖ్యమంత్రి గారిని స్పందించాల్సిందిగా కోరుతున్నాం.
ठीक है, 5 मिनट।
కాకతీయుల కళాతోరణము మా ఓరుగల్లు ఆత్మ గౌరవానికి ఒక ప్రతీక, అది ఒక గొప్ప వారసత్వ సంపద. అది 400 సంవత్సరాల పాటు ఓరుగల్లును రాజధానిగా చేసుకొని మొత్తం యావత్ దక్షిణ భారతదేశాన్ని కాకతీయులు పరిపాలించింది. ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలిస్తే ఈ నేటికి కూడా మనం కాకతీయులను గుర్తుపెట్టుకుంటున్నాం. మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ పేరు మీద మొత్తం కాకతీయులు కట్టినటువంటి చెరువులన్నింటినీ కూడా పూడికదీసింది. అలాంటి గొప్ప కాకతీయుల యొక్క వారసత్వాన్ని ఈరోజు అవమానించే విధంగా, ఓరుగల్లు సెంటిమెంటును దెబ్బకొట్టే విధంగా, ఓరుగల్లు ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా, యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా కాకతీయ కళాతోరణాన్ని పక్కన పెడతా అన్నావు కదా. ఈ సందర్భంలో వరంగల్ వస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా మీరు ఓరుగల్లుకు తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. మా ఓరుగల్లు కళా తోరణము రాజరిక తర్పానికి నిదర్శనం అన్నావు కాదు, మా ఓరుగల్లు కళా తోరణము ఓరుగల్లు రాజసమాధి, తెలంగాణ రాజసమాధి. కాబట్టి దాని మీద మీ వైఖరి మార్చుకున్నారా లేదా తప్పకుండా మళ్ళీ దాన్ని తొలగిస్తామని ప్రకటిస్తారా, ఏదో ఒకటి స్పష్టం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. విజ్ఞప్తి చేస్తూ 4 డిమాండ్లను మీ ముందు ఉంచుతున్నాం, 5 డిమాండ్లను. ఒకటి, రేపు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేసే ముందు ఎంజిఎంను సందర్శించాలి. 2, కేసీఆర్ గారు భూమి పూజ చేసినటువంటి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను సందర్శించి పనులను వేగవంతం చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికను వారు ప్రకటించాలా. 3, కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్యాప్స్ని ఫిల్ చేసేటువంటి ఒక ప్రణాళికను కూడా వారు ప్రకటించాలి. నాలుగోది, మరి పేదోడు ఆధార్ కార్డు పట్టుకొని పోయి ఏ హాస్పిటల్లో అయినా వైద్యం చేయించుకునేటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చేటువంటి విధానం మీద మీ వైఖరి ఏందో స్పష్టం చేయాలి. అదేవిధంగా మా కాకతీయ కళాతోరణాన్ని మీరు ఉంచుతారా తొలగిస్తారా, మీ వైఖరి ఏంది, మీరు వైఖరిని మార్చుకున్నారా లేకపోతే అట్లనే ఉందా, దాన్ని కూడా స్పష్టం చేయాల్సిందిగా 5 డిమాండ్లను ప్రభుత్వం మీద ఉంచుతూ మరి దీన్ని నిర్వహించడానికి కావాల్సినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. నేను ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
Thank you. Thank you. ఒక అత్యవసర పరిస్థితిలా ఉన్నది. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఈ ప్రభుత్వం ఎవరు కోరని హామీలు, ఎవరికి అక్కర్రాని ఉచితాలు ఇస్తున్నది. కానీ ప్రజారోగ్య వ్యవస్థ మీద మాత్రం కనీసం దృష్టి పెట్టడం లేదు. ఎవడు అడిగిండని బస్సు ఫ్రీ ఎవడు అడిగిండు అసలు ఈ రాష్ట్రంలో? అడిగినోడు ఎవడు అన్నాడా? కానీ పేద ప్రజలు మాత్రం మాకు ఉచితంగా వైద్యం అందించడానికి మొత్తుకుంటున్నారు ఏళ్ళ తరబడి. ఎందుకు ఆలోచించడం లేదు ప్రభుత్వాలని నేను అడుగుతున్నా. 5 లక్షల, 10 లక్షల, 50 లక్షల సంబంధం లేదు. పేదోడికి నిజంగా జబ్బు వస్తే ఏ ప్రభుత్వ ఆసుపత్రికైనా ఏ ప్రైవేట్ హాస్పిటల్కైనా నేను పోయి నా జబ్బును నయం చేసుకొని నేను ఇంటికి రాగలుగుతున్నటువంటి భరోసా ఉన్నదాన్ని నేను అడుగుతున్నా. ఉచిత వైద్యము 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా ఉచిత వైద్యం గురించి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఈరోజు కూడా తండాల్లో ఉన్నటువంటి, గూడాల్లో ఉన్నటువంటి, గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ఈరోజు కూడా తమ ఆరోగ్యాల మీద భరోసా లేదు. ప్రభుత్వం ఏం చేస్తున్నదని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు స్పందించడం లేదు ప్రభుత్వము? ఎంత బాధ అవుతుంది. రోజువారీగా చాలామంది మేము రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం కావచ్చు, లేదా మీడియాలో ఉన్నటువంటి మీరు కావచ్చు, ప్రతిరోజు కూడా మనకు ఫోన్లు వస్తాయి. ఫలానా హాస్పిటల్లో మేము ఏం చేసాము, 2 లక్షల బిల్ అయింది, 50 లక్షలు తగ్గి 50,000 తగ్గిపి, 3 లక్షల బిల్ అయింది, కనీసం ఒక 70-80 వేలు తగ్గిపి కన్సెషన్ ఇప్పించండి అని చెప్పేసి ఎంతమంది భూములు అమ్ముకొని జాగలు అమ్ముకొని సంవత్సరాల పాటు రోడ్డుల మీద పడ్డటువంటి కుటుంబాలు ఎన్ని లేవు. ఎందుకు ఇలా జరుగుతున్నది? మహా అంటే సంవత్సరానికి ఒక మహా అంటే 10-15 వేల కోట్లు అవుతాయి. మీరు పనికిరాని పథకాల మీద, ఎవడు అడగని పథకాల మీద కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. కానీ నిజంగా పేదోడికి భరోసా నింపేటువంటి ఉచిత వైద్య పథకం మీద ఎందుకు వెచ్చించడం లేదు, ఎందుకు ఆలోచించడం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఆలోచించండి. మేము 5 లక్షలు 10 లక్షలు పెంచినామని చెప్పి చేతులు దులుపుకున్నాడు కాదు. నిజంగా పేదోడికి నాణ్యమైనటువంటి వైద్యం అందుతున్నదా? ఏవేవి వర్తిస్తున్నాయి ఆరోగ్యశ్రీలో, ఏవేవి వర్తించడం లేదు? ఈ జబ్బు ఆ జబ్బు అని కాదు, అన్ని జబ్బులు కూడా ఆరోగ్యశ్రీలనే నయం కావాలి. అంటే ఒక జబ్బుకు ఆరోగ్యశ్రీ, ఇంకో జబ్బుకు అనారోగ్యశ్రీయా? ఏం పథకం అది నాకు అర్థం కాదు.
ఒక ఆధార్ కార్డు పట్టుకపోతే చాలు, ఏ హాస్పిటల్లో అయినా కూడా వైద్యం దొరికేటువంటి ఒక వ్యవస్థను నిర్మించడం మీద ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి మీరు ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, మరి ఓరుగల్లుకు వస్తున్నటువంటి నేపథ్యంలో
2 10 मिनट रुक।
ఈ ముఖ్యమంత్రి గారిని స్పందించాల్సిందిగా కోరుతున్నాం.
ठीक है, 5 मिनट।
కాకతీయుల కళాతోరణము మా ఓరుగల్లు ఆత్మ గౌరవానికి ఒక ప్రతీక, అది ఒక గొప్ప వారసత్వ సంపద. అది 400 సంవత్సరాల పాటు ఓరుగల్లును రాజధానిగా చేసుకొని మొత్తం యావత్ దక్షిణ భారతదేశాన్ని కాకతీయులు పరిపాలించింది. ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలిస్తే ఈ నేటికి కూడా మనం కాకతీయులను గుర్తుపెట్టుకుంటున్నాం. మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ పేరు మీద మొత్తం కాకతీయులు కట్టినటువంటి చెరువులన్నింటినీ కూడా పూడికతీసింది. అలాంటి గొప్ప కాకతీయుల యొక్క వారసత్వాన్ని ఈరోజు అవమానించే విధంగా, ఓరుగల్లు సెంటిమెంటును దెబ్బకొట్టే విధంగా, ఓరుగల్లు ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా, యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా కాకతీయ కళాతోరణాన్ని పక్కన పెడతా అన్నావు కదా. ఈ సందర్భంలో వరంగల్ వస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా మీరు ఓరుగల్లుకు తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. మా ఓరుగల్లు కళా తోరణము రాజరిక తర్పానికి నిదర్శనం అన్నావు కాదు, మా ఓరుగల్లు కళా తోరణము ఓరుగల్లు రాజసమాధి, తెలంగాణ రాజసమాధి. కాబట్టి దాని మీద మీ వైఖరి మార్చుకున్నారా లేదా తప్పకుండా మళ్ళీ దాన్ని తొలగిస్తామని ప్రకటిస్తారా? ఏదో ఒకటి స్పష్టం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. డిమాండ్లను మీ ముందు ఉంచుతున్నాం, 5 డిమాండ్లను. ఒకటి, రేపు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేసే ముందు ఎంజిఎంను సందర్శించాలి. 2, కేసీఆర్ గారు భూమి పూజ చేసినటువంటి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను సందర్శించి పనులను వేగవంతం చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికను వారు ప్రకటించాలా. 3, కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్యాప్స్ని ఫిల్ చేసేటువంటి ఒక ప్రణాళికను కూడా వారు ప్రకటించాలి. నాలుగవది, మరి పేదోడు ఆధార్ కార్డు పట్టుకొని పోయి ఏ హాస్పిటల్లో అయినా వైద్యం చేయించుకునేటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చేటువంటి విధానం మీద మీ వైఖరి ఏందో స్పష్టం చేయాలి. అదేవిధంగా మా కాకతీయ కళాతోరణాన్ని మీరు ఉంచుతారా తొలగిస్తారా, మీ వైఖరి ఏంది, మీరు వైఖరిని మార్చుకున్నారా లేకపోతే అట్లనే ఉందా, దాన్ని కూడా స్పష్టం చేయాల్సిందిగా 5 డిమాండ్లను ప్రభుత్వం మీద ఉంచుతూ మరి దీన్ని నిర్వహించడానికి కావాల్సినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒక అత్యవసర పరిస్థితిలా ఉన్నది.